నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం తన కెరీర్లో పీక్ చూస్తున్నారు. కేవలం కెరీర్లోనే కాదు, పర్సనల్ లైఫ్లోనూ ఆయన దూకుడు మామూలుగా లేదు. ఓవైపు ఎమ్మెల్యేగా, మరోవైపు బసవతారకం చైర్మన్గా బిజీగా ఉంటూనే ఇంకోవైపు సినిమాలు కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఈయన బాబీ దర్శకత్వంలో నటిస్తున్నాడు. వాల్తేరు వీరయ్య తర్వాత బాబీ నుంచి వస్తున్న సినిమా కావడంతో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. మొన్నటి ఎన్నికల కారణంగా ఇప్పటికే పూర్తి కావాల్సిన సినిమా కాస్త ఆలస్యమైంది. త్వరలోనే రిలీజ్ డేట్ అనౌన్స్ చేయబోతున్నారు దర్శక నిర్మాతలు. దీని తర్వాత కూడా వరుసగా సినిమాలు సైన్ చేసే పనిలో ఉన్నాడు బాలయ్య. ఇదిలా ఉంటే సినిమాలతో పాటు డిజిటల్ కు కూడా టైం ఇవ్వడం బాలయ్యకే చెల్లింది. ఆహాలో ఆయన చేస్తున్న అన్స్టాపబుల్ షోకు మంచి క్రేజ్ ఉంది. ఇప్పటికే మూడు సీజన్స్ కూడా పూర్తయ్యాయి. తాజాగా నాలుగవ సీజన్కు సంబంధించిన అప్డేట్ వచ్చింది. సెప్టెంబర్లో అన్స్టాపబుల్ సీజన్ ఫోర్ మొదలవుతుందని, దసరా కానుకగా ఎయిర్ చేస్తానని తెలుస్తోంది. దసరా కానుకగా ఎయిర్ చేస్తారని తెలుస్తోంది. ఈసారి సినిమాలతో పాటు రాజకీయ నాయకులను కూడా బాగానే తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇవన్నీ చూసుకుంటూనే తనయుడు మోక్షజ్ఞ ఎంట్రీపై ఫోకస్ చేశారు బాలయ్య.